అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
With every child we comfort and
నువ్వు దేవుడి కోసం సువార్త ప్రకటించావా? లేదు. సరే, నేను సభలు పెడుతున్నానండి, మీతో మాట్లాడుతున్నాను. ఈ మే నెల 2, 3, 4 తారీఖుల్లో సభలు పెడుతున్నాను. ఈ సభల్లో నేనేం చేస్తున్నాను తెలుసా? లేని వాళ్ళకి భోజనం పెడతాను. ఒక 1000 మంది వచ్చినా భోజనం పెడతాను. దరిద్రులకు, నిరుపేదలకు, విధవరాళ్లకు నేను బట్టలు ఇస్తాను. వికలాంగులకు కూడా నేను వస్త్రాలు ఇస్తాను, అందులో అనుమానం లేదు. మా సంఘంలో నాకు వచ్చిన ఆదాయం ఎంత తెలుసా నెలకి బ్రదరు? 5,000 ఉంటుంది. అంటే నాకే సరిపోదు, కానీ నేను ధారాళంగా ఖర్చు పెడతాను. తెగింపు ఉంది నాకు. ఆ తెగింపులో నువ్వు కూడా తెగించి ఒక 5,000 10,000 పంపి చూడు, నీ పట్ల దేవుడు కార్యం చేస్తాడో లేదో ఒకసారి పరీక్షించు. తద్వారా దేవుడు నీ భార్య నీ మాట వినేటట్లు, నీకు ఉద్యోగం వచ్చేటట్లు, నీకు సంతాన ప్రాప్తి దేవుడు ఒక బిడ్డనిస్తాడు. అమ్మను మారుస్తాడు, నాయన్ని మారుస్తాడు, నీ బ్రదర్స్ని మారుస్తాడు, నీ కుటుంబాన్ని మారుస్తాడు. నీ కుటుంబంలో ప్రతి పరిస్థితిని, ప్రతి వ్యతిరేకంగా ఉన్న ప్రతి పరిస్థితిని నీకు అనుకూలంగా దేవుడు మార్చేస్తాడు. నీకు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావు కదా, ఉద్యోగం ఇస్తాడు. నీవు మంచి భాగస్వామి గురించి ఎదురు చూస్తున్నావు కదా, మంచి దైవజనుడితో నీ వివాహం జరిగేటట్లు దేవుడు సహాయం చేస్తాడు. నీ పరీక్షల్లో విజయం ఇస్తాడు, నీకు ఉద్యోగాన్ని దేవుడు ప్రసాదిస్తాడు. ఈ మధ్యకాలంలో మా దగ్గర ఉన్న మా బిలీవర్స్లో అనేక మంది ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళందరూ గవర్నమెంట్ ఎంప్లాయీలు అయ్యారు. వాళ్ళు 1,00,000 నుంచి 1,50,000 జీతాలు తెచ్చుకుంటున్నారు. దేవుని స్తోత్రం కలుగుగాక. కానీ మరి ఏంటో కానీ వాళ్ళు నాకు దశం భాగాలు ఇవ్వరు. ప్రియులారా, మీరు గమనించాలి, తెగింపు ఉన్నది కాబట్టి నాకు నేను ప్రభు కోసం సువార్త ప్రకటిస్తున్నాను. ఎందుకంటే నా తండ్రి సంతోషమే నా సంతోషం, నా ప్రభు సంతోషపడితే నాకు చాలు. నేను పస్తున్నా పర్వాలేదు, నా బిడ్డలు నా భార్య పస్తున్నా పర్వాలేదు, నా దేవుడు సంతోషిస్తే చాలని ఈ సువార్త ఎలా ప్రకటిస్తున్నాను. కొని ఇక్కడ బైబిల్లో చాలా అద్భుతమైన మాట, పిలాతు వద్దకు వెళ్ళి దేహం ఇమ్మని అడిగాను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడే. ఘనత అతనికి ఏముంది?
ఘనత ఉంది, తెగింపు ఉంది, డబ్బు ఉంది, ఇతనికి ఉద్యోగం ఉంది. ఇప్పుడు యేసు దేహాన్ని కానీ అడిగాడు అనుకోండి, అతను డిస్మిస్ చేసేస్తారు, ఉద్యోగం తీసేస్తారు, పర్వాలేదు. అతను అనుకున్నాడు ఉద్యోగం పోయినా పర్లేదు అనుకున్నాడు. నువ్వు యేసు దేహాన్ని అడిగితే నీకున్న ఆస్తి అంతా కూడా మేము జప్తు చేసి నిన్ను నిరాధారుడిగా చేసేస్తాము అని కానీ పిలాతు అన్నాడు అనుకోండి, ఓకే పర్లేదు, నా ఆస్తి అంతా తీసేసుకోండి. యేసు ప్రభు ప్రార్థన చేసిన ఒలివల తోట ఈ అరిమతయియ యోసేపుదే. యేసు చివరి రాత్రి పట్టబడిన తోట అరిమతయియ యోసేపుదే. ఇప్పుడు పిలాతు కానీ ఈ అరిమతయియ యోసేపు ఆ ఒలివల తోట కానీ స్వాధీనం చేసుకున్నాడు అనుకోండి, తీసేసుకో పర్వాలేదు, నాకు యేసు దేహమే కావాలి, నా ఆస్తి పోయినా పర్వాలేదు, ఉద్యోగం పోయినా పర్లేదు, నా తోట పోయినా పర్వాలేదు, నాకు కలిగిందంతా పోయినా పర్వాలేదు, నాకు యేసు దేహము కావాలి. యేసు దేహాన్ని ఇస్తే నేను కొత్త బట్ట కొని చుట్టి నా ఇంటి ఎదురుగుండా పెట్టుకుంటాను అంటున్నాడు. ఇతను ఇంటి ముందే, ఇంటి పక్కనే పెట్టుకున్నాడు. ఏంటది? సమాధి, కొత్త సమాధి. నేను చచ్చిపోతే అందులో పాతి పెట్టండి అని అనడానికి అతను సమాధి తొలిపించుకుని ఉంచుకున్నాడు. ఇప్పుడు తన సమాధిలో యేసుని పెట్టాడు. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఎవరి కోసం చెప్పుకుంటున్నారు? యోసేపు గురించే చెప్పుకుంటున్నారు. అరిమతయియ యోసేపు సూపర్ అండి. అరిమతయియ యోసేపు చేసిన త్యాగము ప్రపంచం ప్రశంసిస్తుంది. ఎందుకంటే ఇతను తెగించాడు, బట్ట కొన్నాడు, దేహాన్ని టచ్ చేశాడు, తన సమాధిలో పెట్టుకున్నాడు. తన సర్వాన్ని విడిచిపెట్టి క్రీస్తు కొరకు సువార్త ప్రకటిస్తూ క్రీస్తు కొరకు అత్సాక్షిగా మారిపోయాడు అరిమతయియ యోసేపు. అదండి త్యాగం అంటే. బైబిల్లో చాలామంది పౌలు గురించి, స్టెఫన్ గురించి, ఆ పేతురు గారి గురించి చెప్పుకుంటారు. అసలు అరిమతయియ యోసేపు గురించి ఎందుకు చెప్పుకోరు? సిలువలో అరిమతయియ యోసేపు పాత్ర గొప్ప పాత్ర. స్త్రీలలో సలోమి, మరియా, మగ్దలేనే మరియా వీళ్ళు గొప్ప పాత్రలు వహించారు. వీళ్ళు యేసు ప్రభు బ్రతుకున్నప్పుడు ఎంతోమంది యేసును వెంబడించారు. కానీ ఆయన మరణించినప్పుడు అక్కడ మనకి ఇద్దరు నుంచి ముగ్గురు స్త్రీలు, ప్రియమైన శిష్యుడు కూడా మిస్ అయ్యాడు. కానీ ఆ సీట్లోకి ఎవరు వచ్చారు? పేతురు మిస్ అయ్యాడు, ఫిలిప్పు మిస్ అయ్యాడు, తోమా మిస్ అయ్యాడు, యోహాను మిస్ అయ్యాడు, ఇంకెవరు, యాకోబు కూడా మిస్ అయ్యాడు. ఇలా 11 మంది శిష్యులు మిస్ అయిపోయారు. కానీ అరిమతయియ యోసేపు మిస్ అవ్వలేదు. ఫస్ట్ నుంచి చివరి దాకా అలా ఎదురు చూస్తూనే ఉన్నాడు, తనకు ఎప్పుడు అవకాశం వస్తుందో సద్వినియోగం చేసుకుందామని. అంటే ఈరోజు దేవుడికి ఇచ్చే అవకాశం నీకు వచ్చిందనమాట. ఎందుకంటే ఈ వాక్యం నువ్వు వింటున్నావు కదా. చూడండి, అందరికి వచ్చింది అవకాశం, కానీ ఒక్కడే దాన్ని సద్వినియోగం చేసుకున్నాడు అరిమతయియ యోసేపు.
అసలు మరియ కానీ తల్లి అని మరియ ఆ బట్ట కొని కొత్త బట్ట యేసుకు చుట్టాలి, కానీ అదృష్టం ఆమెకు దక్కలేదు, సలోమికి దక్కలేదు, మగ్దలేనే మరియకు దక్కలేదు, యోహానికి దక్కలేదు, పేతురికి దక్కలేదు, ప్రియుడని యోహాను కూడా అదృష్టం దక్కలేదు. మరి ఎవరికి దక్కింది? అరిమతయియ యోసేపు. పిడుగులాగా వచ్చి పడ్డాడు, అకస్మాత్తుగా వచ్చాడు. ఈరోజు నీ పేరు జీవగ్రంథంలో రాయబడాలి. ఎఫెసీయులు రాసిన పత్రికలో 4:3 ఉంది, ఆ సహకారుల పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడి ఉన్నవి. అంటే ఇదే చూసారా, అరిమతయియ యోసేపు పేరు రాయబడ్డది. ఇప్పుడు నేను పెట్టే మీటింగ్స్లో నీ పేరు రాయించుకుంటావా? ఈ సువార్త కూటంలో బ్రదరు నేను ఎంత అవుతుంది అని మీరు అడుగుతారా? 2 లక్షలు ఖర్చు అవుతుంది. 2 లక్షలు ఖర్చు అవుతుంది అని మీరు అంటారా? మీరు వచ్చి చూడండి, నేను మీకు లైవ్ పెడతాను. మొన్న కూడా లైవ్ వచ్చి ఉంటుంది, మీరు చూసుకోండి, ఓపెన్ చేసి చూసుకోండి. నేను ఎంతోమందికి భోజనాలు పెట్టాను. భోజనాలు మేము షూట్ చేయలేదు, బట్టలు కూడా పంచిపెట్టాను, కంజీర్లు కూడా ఇచ్చాను. సాక్ష్యం చెప్తారు. ఈసారి నేను తప్పకుండా నేను భోజనం పెట్టింది ఏమేమి ఇచ్చానో నేను చెప్పుకోకూడదు, కానీ అవన్నీ నేను మీకు యూట్యూబ్లో చూపిస్తాను, లైవ్లో చూపిస్తాను, మీరు చూద్దరు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా గమనించండి, ఇక్కడ నేను మీటింగ్స్ పెడితే నాతో ఎవరు సహకరించరు, అన్నీ నేను ఒక్కడే చేసుకుంటాను. అక్కడ ఎవరు కూడా టాలెంటెడ్స్ ఎవరు లేరు. కెమెరా ముందు నేనే ఉంటాను, కెమెరా వెనకాల నేనే ఉంటాను, భోజనం దగ్గర నేనే ఉంటాను, ప్రసంగాల దగ్గర నేనే ఉంటాను. వాళ్ళకి ఇచ్చేవన్నీ కూడా నేనే అక్కడక్కడ అప్పు చేసి ఇస్తుంటాను. కానీ నాకెవరు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు, దేవునికి తెలుసు. కానీ యోసేపు లాంటి వాళ్ళు, అరిమతయియ యోసేపు లాంటి వాళ్ళు కావాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు ఈ కోటాల్లో. మీరు అరిమతయియ యోసేపు పాత్ర మీరు వహిస్తారా? దేవుని కొరకు ఒక చిన్న కానుక పంపగలరా మీరు? ఖచ్చితంగా ఈ బైబిల్ బడి అనే కార్యక్రమంలో ఈరోజు వింటున్న ఈ వాక్యములు నీవు సహాయం చేయగలను అని అంటే ముందుకు రండి, ఖచ్చితంగా రండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో అరిమతయియ యోసేపు చేసింది అద్భుతమైన సహాయము. అతని గురించి ఏమి రాయబడింది ఇక్కడ అని అంటే, ఆయన గురించి అన్ని సువార్తలు అంటే 4 సువార్తలు కూడా ఆయన గురించి రాయబడింది. కానీ అద్భుతంగా ఇక్కడ రాయబడిన మాట చూడండి, యోహాను సువార్త 19:25లో చూడండి, ముగ్గురు స్త్రీలు అన్నాడు. మార్కు సువార్త 15:47లో ఇద్దరు స్త్రీలు అన్నాడు. మార్కు 15:42లో అరిమతయియ యోసేపు ఘనత వహించిన వాడు అన్నాడు. కానీ అతను ఇచ్చాడు కాబట్టి, దేవుని కొరకు కొన్నాడు కాబట్టి, దేవుని కొరకు తెగించాడు. తెగించి తనకున్నదంతా వద్దనుకున్నాడు, తెగించి బట్ట కొన్నాడు, దేహాన్ని టచ్ చేశాడు. కాబట్టి అతని గురించి ఒక మాట రాయబడి ఉంది. మార్కు సువార్త 15:42లో అరిమతయియ యోసేపు ఘనత వహించిన వాడు నీతిమంతుడు, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచేవాడని రాయబడి ఉంది. అతను ఎవరంటే అండి నీతిమంతుడు. దేవునికి ఇచ్చేవాళ్ళు నీతిమంతులు, ఇవ్వలేని వాళ్ళు పిసినారులు. నీతిమంతులు ఎలాగవుతారు?
మనం ఈ లోకానికి ఏమీ తేలేదు, ఏమీ పట్టుకొని పోము. కానీ మనం నీతిమంతులు అవ్వాలంటే దేవునికి మనము ఇవ్వాలి. క్రీస్తు మనకేమి ఇచ్చాడు? మీరు లూకాసువార్త 23:50 వచ్చిన 51 చదువుకోండి. అరిమతయియ యోసేపు గురించి వ్రాయబడి ఉంది. మత్తయి సువార్త 27:57 చదువుకోండి, ఏం రాస్తుందో చూడండి. యోహాను సువార్త 19:38 చదవండి. అక్కడ మరొక విధంగా వర్ణించారు అరిమతయియ యోసేపు గురించి. 4 సువార్తల్లో కూడా 4 రకాలుగా వర్ణించారు. కానీ బైబిల్ చివరగా చెప్పింది ఏంటంటే అతను ఘనత వహించిన వాడు. ఎక్కడ ఘనత? అరిమతయియ యోసేపు భూలోకంలో ఘనత వహించాడు, పరలోకంలో ఘనత వహించాడు. ఎక్కడ నీతిమంతుడు? పరలోకంలో కూడా నీతిమంతుడు. ఎవరికి లేని బైబిల్లో ఉన్న గొప్ప ఘనత అరిమతయియ యోసేపు ఇచ్చాడు. ఎందుకో తెలుసా? దేవుని కొరకు తెగించి చేసే హృదయం అతనికి ఉన్నది. దేవుని కొరకు తెగించి ఇచ్చే మనస్సు చేతులు అతనికి ఉన్నాయి. ఇచ్చే మనస్సు చేతులు ఉన్నాయి, మనసు ఉంది, చూపు ఉంది, తన కాళ్ళు పరిగెడుతున్నాయి దేవుని కోసం. అయితే ఇక్కడ మరొక మాట రాస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:13లో క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. అంటే క్రీస్తు రక్తం వలనే మనం సమీపస్తులమై ఉన్నాం. అంటే మనందరం అన్నదమ్ములమై ఉన్నాం. నువ్వు నాకు సహోదరు అనుకోండి, నేను నీకు బ్రదరు. నువ్వు నాకు బ్రదరు అనుకోండి, నేను నీకు బ్రదర్ని. నువ్వు పెద్దవాడువా, నేను చిన్నవాడినా? అయితే నువ్వు నాకు అన్నీ అనుకోండి, నేను నీకు తమ్ముడిని. నువ్వు తల్లివా, నేను నీ కొడుకుని. మనం అందరం క్రీస్తు రక్తం వలన సమీపస్తులమై ఉన్నాం. కానీ ఒకరి కష్టాన్ని ఒకరు పంచుకోవడానికి మనకి అర్హత ఉంది. ఆయన ఎలా చేసుకుంటే మనకెందుకు లేని అనుకుంటే ఈ సువార్త నీ దాకా రాదు. మర్చిపోవద్దు. ఈ వాక్యం వింటున్న నీవు ఈ కూటాల్లో, ఈ సువార్త కూటాల్లో నువ్వు చిన్న కానుక పంపితే నువ్వు సువార్త ప్రకటించిన వాడు అవుతావు, ప్రకటించిన దాని అవుతావు. నీ కష్టాల్లో పాలిభాగం దేవుడు పంచుకొని నీకు సహాయం చేస్తాడు, నీ ప్రార్థన జవాబిస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:31లో ఆ 30లో ఎలా రాస్తుంది? క్రీస్తు మనలను క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. అంటే ఒకరినొకరు క్షమించాలి, రెండోది ఒకరినొకరు మనము ప్రేమించుకోవాలి అని అంటున్నాడు. అయితే ఈ మొదటి కొరింథీ పత్రిక 13:4లో ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు. ప్రేమ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే సహాయం చేస్తారంట. ప్రేమ అంటే క్రీస్తు, క్రీస్తే ప్రేమ అయి ఉన్నాడు. అంటే క్రీస్తు నీలో ఉంటే నువ్వు సహాయం చేయగలుగుతావు. క్రీస్తు నీలో ఉంటే నన్ను అర్థం చేసుకుంటావు, నేను పెట్టే మీటింగ్స్ నీయి మనయని నువ్వు అనుకుంటావు. అప్పుడు ప్రేమ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? అవతల వ్యక్తిని హృదయపూర్వక క్షమిస్తారు. అందుకని ప్రేమ మత్సరపడదు, డంబంగా ప్రవర్తించదు, కోప్పడదు, అమర్యాదగా ప్రవర్తించదు. అమర్యాద, నువ్వు మొన్న అన్నావు కదా, నువ్వు చేసిన పాపానికి నీకు తగిన శిక్ష పడాలి అనుకున్న నీ మనసు మార్చుకోవాలి. మరో మాట కీర్తన 57:3, దోషులు పలికినప్పుడు కృపాసత్యములు పంపును. అంటే ఎవరన్నా నిన్ను నిందించారా? క్రీస్తు శిలువలో క్షమించాడు. నువ్వు క్షమించినప్పుడు అప్పుడు దేవుడు నీకు ఏం పంపిస్తాడు? కృపాసత్యములు. బైబిల్లో నుంచి యోబు గ్రంథం 23:10లో శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుతున్నాను. అంటే శోధన తర్వాత నాకు ఏమొస్తుంది? సువర్ణం, అంటే నాకు కిరీటం వస్తుంది. క్రీస్తు శోధించబడి మన కొరకు ఓర్చుకొని మనకు పాపక్షమాపణ తెచ్చాడు, కిరీటం ఇచ్చాడు, నిత్య జీవాన్ని ఇచ్చాడు. అలాగే నువ్వు కూడా ఇతరులను ఏం చేయాలి? క్షమించాలి. కాబట్టి క్షమించలేని వ్యక్తులు ఉంటారండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే సామెతలు 25:28లో ఇలా రాస్తుంది, ప్రాకారం లేక పురము ఎంతో తన మనసును అణుచుకొనలేని వాడు అంతే. ప్రాకారం లేని పురం అంటే దొంగలు ప్రవేశిస్తారు. నీ జీవితానికి ప్రాకారం ఏంటో తెలుసా? దేవుని వాక్యం విని దాని ప్రకారంగా జీవించి నీ హృదయానికి, నీ తలంపులకు, నీ మాటలకు తాళం వేసుకోవాలి. వాక్యంతో నువ్వు నిమ్మలంగా ఆలోచించాలి, ప్రశాంతంగా ఆలోచించాలి. ఈరోజు అపోస్తుల కార్యం 22:20లో స్తెఫను రక్తము ఎక్కడుంది? భూమి మీద కారింది. స్తెఫను ఎవరి వైపు చూస్తున్నాడు? సిలువ వేయబడిన యేసు వైపు చూశాడు. స్తెఫను త్యాగం ఎవరి వల్ల వచ్చింది అని అంటే సిలువలో యేసు ఉన్నప్పుడు స్తెఫను చూశాడు. అక్కడ రాయబడలేదంతే. స్తెఫను మాదిరి సిలువలో ఉన్న క్రీస్తుని చూసి నేర్చుకున్నాడు. ఇప్పుడు స్తెఫనులో ఉన్న మాదిరి పౌలు నేర్చుకున్నాడు. ఆ రోజు స్తెఫను రాళ్ళతో కొట్టినప్పుడు నేను సమ్మతించాను అని క్రీస్తులో ఉన్న మాదిరి స్తెఫను ఎలా నేర్చుకున్నాడో స్తెఫను ద్వారా పౌలు కూడా నేర్చుకున్నాడు. ఈరోజు నువ్వు కూడా నేర్చుకొని క్షమించే మనసు ఉండాలని ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాను. కాబట్టి స్తెఫను 7వ అధ్యాయము అపోస్తుల కార్యం 60 వచనంలో అతను ఏం చేశాడంటే మోకాళ్ళ మీద క్షమించాడు. మోకాళ్ళ మధ్యన క్షమించాడు, దెబ్బలతో క్షమించాడు, చచ్చిపోతూ క్షమించాడు. మోకరించలేడు కానీ మోకరించాడు. యోహాను సువార్త 18:30లో యేసును ఏమన్నారో తెలుసా? యోహాను సువార్త 18:30లో వీడు దుర్మార్గుడు అన్నారండి. ఏమండి, ప్రభుని చూడండి ఎంత మాట అన్నారు. వీడు సిలువ వేయడం వీడిని అన్నారు చూడండి. వీడు కాదండి, నేనండి. వీడు అనే మాట నేనండి దుర్మార్గుడు. నేను ఇక్కడ వాక్యం ప్రకారం నేను దుర్మార్గుడండి, పాపినండి, నీచుడండి, నాకు ఏ అర్హత లేదండి. కానీ క్రీస్తు నన్ను క్షమించి నాకు ఈ అర్హత ఇచ్చాడండి. నిజంగా ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో రోమపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం, మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు మరణించాను అని మాట రాయబడి ఉంది. అంటే మన పాపాన్ని బట్టి మనకు ప్రతిఫలం ఏం లేదు, ఆయన క్షమించాడు, మనం కూడా క్షమించాలి. 2 కొరింథీ పత్రిక 16:18లో మేము దృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాం. 2 కొరింథీ 3:18లో మహిమ నుండి అధిక మహిమకు పోలికగా మార్చబడుచున్నాము. ఇక్కడ వాక్యము దృశ్యమైన వాటిని మేము చూడక అదృశ్యమైన వాటిని మేము నిదానించి చూచున్నాం అన్నాడు. అంటే దృశ్యమైన అంటే కనిపించే మనుషులు, అదృశ్యం అంటే కనబడని పరలోక రాజ్యం మనలను వెంబడిస్తూ ఉంది, మనల్ని గుర్తిస్తుంది. మన త్యాగాన్ని, మనకున్న విశ్వాసాన్ని, మన తలంపులను, మన దాతృత్వాన్ని, మనం క్రీస్తు కొరకు ఏ పని అయితే చేస్తున్నామో దానికి ప్రతిఫలం ఇవ్వాలని కనిపించిన ప్రపంచం మన వైపు చూస్తూ ఉంది.
అందుకే ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము. కాబట్టి చులకనైన మా ప్రయాసకి ప్రతిఫలంగా మహిమ నుండి అధిక మహిమ పోలికలో మేము ఏం చేస్తున్నాం? మార్చబడుచున్నాం. అంటే 2 కొరింథీ 3:18 ఈ మాట ఉంది. మేము సువార్త ప్రకటిస్తున్నందువల్ల, హింసలు, నిందలు, అవమానంలోంచి మేము వెళ్తున్నందువల్ల మహిమ నుండి అధిక మహిమలోకి మేము, క్రీస్తు మహిమలోకి మేము మారిపోతున్నాము. మీరు అలా మారిపోవాలి అని ఈ వాక్యం ద్వారా పౌలు మనతో చెప్తున్నాడు. కాబట్టి యోహాను సువార్త 16 అధ్యాయం మొదటి వచనంలో మిమ్మల్ని చంపి దేవుని సేవ చేయుచున్నానని చెప్పు దినములు వచ్చుచున్నవి యేసు ప్రభు వారు చెప్పారండి. క్రైస్తవులను చంపంటే దేవుని సేవ చేస్తానని చెప్పు దినాలు వస్తాయంటే ఆ దినాల్లో మనం వచ్చేసాం. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న మీ జీవితాల్లో ఒక సత్యాన్ని ఎప్పుడూ మర్చిపోకండి. దయచేసి చూడండి, యేసుప్రభు వారు లూకా సువార్త 21వ అధ్యాయం, లూకా సువార్త 21వ అధ్యాయము 11వ వచనం. అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగుళ్ళు కరువులు తటస్థించును, ఆకాశం మహాభయోత్సాహములను గొప్ప సూచనలు పుట్టును. ఇవన్నీ జరగవలసి ఉన్నది. అంటే ఈ 11వ వచనములో ఏమంటున్నాడంటే ఇక్కడ భయంకరమైనవి జరుగును, భయంకర భూకంపం జరుగును. అంటే యేసుప్రభు వారు రెండో రాకడకు ముందు భూకంపాలు జరుగుతాయంటే మీకున్న ఆస్తి భూకంపంలో కొట్టుకుపోయింది. ప్రభుత్వం ఏం సహాయం చేయదండి. మీ భవనం కూలిపోయింది అనుకోండి, ప్రభుత్వం సహాయం చేయదు. భూకంపంలో పోయినట్లకి నష్టపరిహారం ఉండదు. నీ బంగారం భూకంపంలో మట్టిలో కూలిపోయింది అనుకోండి, ప్రభుత్వం దానికి ఏం చెల్లించదు. భూకంపంలో ఎవరు చనిపోయినా ఏమైపోయినా ప్రభుత్వం బాధ్యత వహించదు. కాబట్టి ఈ చివరి దినాల్లో మహాభయంకరమైనవి ఆకాశంలో కనబడతాయి. మహాభయంకరం ఎన్నడూ నువ్వు చూడనివి, మహామహా పట్టణాల్లో ఉన్న మహామహా నగరాల్లో ఉన్న మహాభవనాలన్నీ కూలిపోతాయి. అది ఆయన రెండో రాకడ సూచనని ప్రభు చెప్పారు. కాబట్టి నువ్వు వీటిలోంచి నువ్వు తప్పించుకోవాలనుకుంటే ఒక మార్గం ఉంది. నిర్గమకాండం 19 అధ్యాయం 16 వచనం, ఉదయం దేవుని స్వరం విని ప్రజలందరూ వణికిరి అనే మాట రాస్తుంది. అంటే ఉదయకాలం వేకుజామున నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుని స్వరం నీకు వినబడుతుంది. నువ్వు వేకుజామున 3-4 గంటల మధ్యన నువ్వు ఎప్పుడైతే లేచి ప్రార్థన చేస్తావో ఆ సమయంలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఒకవేళ 3, 4 ఆ మధ్యన మీరు మిమ్మల్ని మేలు కొలపాలంటే మీరు మాకు వాట్సాప్లో మీ నెంబర్ పెట్టండి. మేము తప్పకుండా 3 గంటలు లేచి విజ్ఞాపన చేసినప్పుడు మీ సెల్ ఫోన్ ఆన్ చేసి ఉంచుకోండి, మేము ప్రార్థన చేస్తాం మీకోసం. దేవుడు వెంటనే మీ పట్ల కార్యం చేస్తాడు. మీరు అడిగింది ఏదైనా సరే నిర్గమకాండంలో ఈ 19:16 వచనంలో దేవుని స్వరం ప్రజలకు వినబడినప్పుడు 40 లక్షల మంది వణికారంటండి. ఎందుకంటే ఆయన స్వరం వేకుజాము నీ దగ్గరికి వస్తుంది. ఆయన నిన్ను తట్టి నీకేం కావాలి నా కొడుక నా కూతురు అని అడిగే సమయం వేకుజాము. నిర్గమకాండం 22:25లో బీదవాని సొమ్ము నీ ఎదుట నీ మొదటి సస్య ద్రవ్యములను అర్పింప తడవ చేయకూడదు. అంటే నీ పంటలో కావచ్చు, నీకున్న ఆదాయంలో కావచ్చు, దశం భాగాన్ని సేవకుడికి ఇవ్వడంలో నువ్వేం చేయకూడదు, ఆలస్యం చేయకూడదు అంటున్నాడు. మరియు రెండో దినవృత్తాంతాల గ్రంథం 16:9 వచనం, యథార్థ హృదయం గల వారిని బలపరచుటకే యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తున్నదే. నువ్వు దేవుని కొరకు ఏం చేయాలనుకుంటున్నావు, నీ కోసం నువ్వేం చేయాలనుకుంటున్నావు అనేది యథార్థ హృదయం గల వారిని ఆయన చూడడానికి ఆయన కన్ను అంటే సంచారం చేస్తుందంటే. యథార్థ హృదయం అంటే క్రీస్తు కొరకు నేను ఏదో ఒకటి చేయాలి, సేవలో నేను ఏకీభించాలి, సువార్తలో ఏకీభించాలి, ప్రభు కొరకు నా ధరను హెచ్చించాలి అని ఎవరైతే ఆలోచిస్తారో, అలాంటి వాటి కొరకు ఎవరైతే ముందుకు వస్తారో అలాంటి వారిని దేవుడు ఏమంటున్నాడంటే యథార్థ హృదయం గల వారిని అంటున్నాడు ఆయన. అయితే కీర్తన 101:6లో యథార్థవంతులైన వారిని అంటే నమ్మకస్తులైన వారిని ఆయన ప్రతిదినము ఉదయం నుంచి ఏం చేస్తున్నాడంటే వెతుకుచుండెనని రాయబడి ఉంది. కాబట్టి ప్రియులారా, యోహాను సువార్త 15:7లో మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి. అంటే నీ మాటలు నీ ప్రార్థన ఆయన యందు ఉండాలనుకో, నువ్వు 3 గంటలు లెగిసి నువ్వు అడిగితే అప్పుడు ఆయన నీ యందు నిలిచి ఉండి నీ మీద శ్రద్ధ చూపుతాడు, నీకు సహాయం చేస్తాడు. ఇకపోతే ఇక్కడ లూకా సువార్త 9:18 వచనంలో ఆయన ఒంటరిగా ఉండి ప్రార్థించుచుండినని రాయబడింది. ఒంటరిగా, ఒంటరిగా. కాబట్టి కొన్ని సందర్భాల్లో నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు టీవీ ముందు నీ సమయాన్ని గడపకూడదు, దేవునితో బైబిల్తో గడపాలి. మార్కు సువార్త 1:35 వచ్చిన పెందల కాడే లేచి ఒంటరిగా ప్రార్థించుచుండెను అని వ్రాయబడింది. నిర్గమకాండం 16:13లో ఉదయమున అనే మాట ఉంది. ఉదయమున 20 వచనం, వారు మోసే మాట వినక ఏం చేశారంటే మోసే మాట వినలేదంటండి. వాళ్ళు వినలేనందువల్ల ఏం జరిగింది? నిర్గమ 14:24 అయితే వేకుము జామున అనే మాట రాస్తుంది. వేకుమ జామున అంటే వేకువ జామున వెళ్ళిన వాళ్ళకేమో మన్నా దొరికింది, వెలుగొచ్చాక వెళ్ళిన వాళ్ళకి మన్నా దొరకలేదు. వాళ్ళకి కావాల్సిన ఆహారం ఎక్కడుంది? వేకువ జామున పెట్టాడు. అయితే నిర్గమకాండం 26వ అధ్యాయం 20 వచనం పరిశీలించండి. మోసే మాట విననందున పురుగు పట్టెను. అంటే మోసే వాళ్ళకి ఏమన్నాడంటే మీరు మన్నాను ఈ రోజుకే సమకూర్చుకోండి, 2 రోజులు సమకూర్చుకోవద్దు అని అంటే వాళ్ళు వినలేదు. ఆయన అలా చెప్తాడులే, పాస్టర్ గారి మాట మనకులకేంటి అని చెప్పి వాళ్ళు ఎక్కువ సమకూర్చుకున్నారు. మోసే మాట వినలేదు. కాబట్టి వాళ్ళు కూర్చుకున్న మన్నాలో ఏం పట్టింది? పురుగు పట్టింది. నిర్గమకాండం 26వ అధ్యాయము 24వ వచనం, మోసే మాట వినగా పురుగు పట్టలేదు. అంటే ఇప్పుడు మీరు 2 రోజులకి సమకూర్చుకోండి అని మోషే చెప్పాడు. మోషే మాట చెప్పాడో లేదో వాళ్ళు, అరే మొన్న ఒక రోజుకుంది, మొన్న 2 రోజులు కూర్చుకుంటే పురుగు పట్టింది, ఇప్పుడేంటి 2 రోజులకి మన్నా సమకూర్చుకోమంటున్నాడు, మళ్ళీ రేపేమో విశ్రాంతి దినం ఉంది, మళ్ళీ రేపు మీరు సమకూర్చుకోవడానికి కుదరదు, రేపు మనందరం గుడిలోకి వెళ్ళి ఏం చేయాలి? ఆరాధన చేయాలి, దేవుని సన్నిధిలో ఆరాధన చేయాలి. కాబట్టి ఆ రేపుడు కూడా ఇవాళ సమకూర్చుకోవడానికి మోషే చెప్తే వీళ్ళు సమకూర్చుకొని విశ్రాంతి దినానికి ప్రార్థనకి ఆరాధనకి వెళ్తూ వెళ్తూ వీళ్ళు చూసుకుంటే పురుగు పట్టలేదంటండి. అంటే మోషే మాటలో ఏముంది? దేవుడు మాట. అది దేవుడు మాట, దేవుడు మాటే దైవజనుడి మాట ఒకటే. కాబట్టి దేవుడు ఏది చెప్తే సృష్టి అదే ఏకీపిస్తుంది, నీ మాటకి ఏకీపించదు. విశ్వాసగా నీవు దైవజనుడి మాట వినాలి, మీ పాస్టర్ గారు ఏం చెప్తున్నాడో వినాలి, దాంతో నువ్వు ఏకీపించాలి, అప్పుడు నీకు దేవుడు సహాయం చేస్తాడు. అయితే ఈ నిర్గమకాండం 26, 27లో విశ్రాంతి దినము మాని, విశ్రాంతి దినం మాని వీళ్ళు ఎక్కడికి వెళ్ళారంట? పనికి వెళ్ళగా ఏమీ దొరకకపోయిను. అంటే విశ్రాంతి దినాన్న అంటే ఆ శనివారం దినం ఉందండి, ఆ దినాల్లో ప్రత్యేకమైన దినం. ఆదివారం దినం ఉందండి, ప్రత్యేకమైన దినం. దాన్ని నువ్వు ఎక్కడ గడపాలి? దేవుని సన్నిధిలో గడపాలి. దేవుని సన్నిధిలో గడపకుండా చాలామంది కూలి పనికి వెళ్తారు, ఉద్యోగాలకు వెళ్తారు, ఆటోలు వేసుకుని వెళ్తారు, ప్రమాదాలు తెచ్చుకుంటున్నారు. నువ్వు శనివారం దేవుని సన్నిధిలో గడపాలి, ఆదివారం దేవుని సన్నిధిలో గడపాలి. అది నీకెంతో శ్రేయస్సు, అది నీకెంతో ఆశీర్వాదం. కాబట్టి ఇక్కడ ఈ లేఖనం ఏం చెప్తుందనంటే, నువ్వు వేకుజామున నువ్వు ఎప్పుడైతే ఆ దేవునికి భయపడతావు, వేకుజామున లేచి ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, దానికి మాదిరి ఎవరంటే యేసుక్రీస్తే. యేసుక్రీస్తు వేకుజామున లేచి ఏం చేశాడు? ఒంటరిగా గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వేకుజామున ఆయన ఒంటరిగా ఉండి ప్రార్థన చేస్తుండేను అనే మాట. కాబట్టి నువ్వు వేకుజామున లేచి నీ బిడ్డలను, నీ భార్యను, నీ కుటుంబాన్ని లేపి ఏం చేయాలి? మోకాళ్ళ మీద పెట్టినప్పుడు దేవుడు నీ ప్రార్థన జవాబిస్తాడు, తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితాల్లో చాలా విషయాలు మీరు అరిమతయియ యోసేపు గురించి మీరు నేర్చుకున్నారు. అరిమతయియ యోసేపు వేకుజామును ప్రార్థన చేసే అలవాటు అరిమతయియ యోసేపుకు ఉంది. యేసును ఆ గెత్సెమనే తోటలో పట్టుకున్నప్పుడు అరిమతయియ యోసేపు ఉన్నాడు అక్కడ. యోసేపును సిలువకు అప్పగించినప్పుడు అరిమతయియ యోసేపు ఉన్నాడు అక్కడ. యేసు ప్రభు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు యోసేపు ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు, రహస్యంగా ఉన్నాడు. యేసును ఏనాడు విడిచిపెట్టలేదండి అరిమతయియ యోసేపు. అయితే యేసు గురించి కొత్త బట్ట కొన్నాడు. అతని గురించి ఏమని రాయబడింది? నీతిమంతుడని రాయబడింది. కొన్నాడు. ఒకటి తెగించాడు, రెండు కొన్నాడు. అందుకే అతను నీతిమంతుడయ్యాడు, భూలోకంలో పరలోకంలో గనుడయ్యాడు. అతను ఉద్యోగాన్ని విడిచిపెట్టాడు, తన ఆశని విడిచిపెట్టాడు. క్రీస్తు కొరకు తన జీవితాన్ని అప్పగించి ప్రాణాలను వదిలేశాడండి. అలాంటి త్యాగం, అలాంటి కృప మనందరికీ ఇవ్వాలని ప్రియులారా, ఆ మే నెల 2025 2, 3, 4 తారీఖులో మే నెలలో మేము సువార్త కూటాలు పెడుతున్నాం. దయచేసి మీరు ప్రార్థించండి. ఈ కూటాల్లో మీరు కూడా చిన్న కానుక పంపి ఈ కోటలో విజయవంతంగా కొనసాగాలని చిన్న కానుక పంపి మీకోసం నేను ఎదురు చూస్తాను. ఎందుకంటే నేను మీటింగ్స్ పెట్టే ప్రాంతంలో ఎవరు కూడా నాకు అతిగా కానుకలు ఇచ్చి ప్రోత్సహించేవారు లేరు. నేను సొంతంగా ఈ యూట్యూబ్లో చూసే వాళ్ళ గురించి సహకారం చేస్తారనే ఉద్దేశంతో నేను మీటింగ్స్ పెడుతుంటాను. మరి చాలామంది నాకు సహాయపడుతుంటారు. కాబట్టి మీరు కూడా చిన్న కానుక పంపి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ మీటింగ్స్లో మీరు కూడా పాలుభాగం పంచుకొని మీ అక్కర్లు మీ అవసరం నాకు తెలియజేస్తారని ఈ వాక్యం ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలు దీవించిన గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ వాక్యం నా బిడ్డలు దీవించండి. సంతానహీనులకు సంతానం ఇవ్వండి. నిరుద్యోగంతో నీ సహోదరికి ఉద్యోగం దయచేయండి. ప్రభా, తగిన భాగస్వాములు ఇచ్చి బిడ్డను మీరు దీవించండి. ఇక్కడ చాలామంది అనారోగ్యంతో ఉన్నారు, ముట్టి స్వస్థపరచండి. మార్పు లేని వారి వరకు మారు మనసు. వీరి జీవితంలో ఇక్కడ ఈ సహోదరుడు ఈ సహోదరి ఏమైతే ఆశించారో అవి వారికి అనుగ్రహించి వారి ఉద్దేశాలు బలపరిచి ఆశీర్వదించండి. మహిమ ఘనత మీరు పొందండి. యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్న మా పరమ తండ్రి, ఆమేన్. వందనాలు.
సిలువపై శ్రీయేసుడు నరులకై విలపించిన నజరేయుడు. ఆ దేవుడు చిందిన ధారలే జగతిని విమోచించు ధారలు. సిలువపై శ్రీయేసుడు.